అందరికీ నమస్కారం. గత నాలుగు రోజుల క్రితం మంగళగిరి అపార్ట్మెంట్లో ఉన్నటువంటి Pawankalyan గారి వ్యక్తిగత భద్రతా సిబ్బంది, అలాగే కెమెరామ్యాన్లు ఉండేటువంటి అపార్ట్మెంట్లోకి పోలీసు సిబ్బంది ఆకస్మికంగా చొరబడి ఎలాంటి సెర్చ్ వారెంట్లు లేకుండా ప్రతి సిబ్బంది గదిలోకి వెళ్ళి రూమ్లో ఎవరున్నారు, మీరు గంజాయి తాగుతారా, డ్రగ్స్ తీసుకుంటారా, రూమ్లో ఎవరున్నారని చెప్పేసి బలవంతంగా గోడలు దూకి మరీ వెళ్ళి ఎలాంటి సెర్చ్ వారెంట్లు చూపించకుండా, అలాంటి చట్టబద్ధత లేకుండా వాళ్ళ ఇష్టారీతిగా మూడు సింహాలు ధరించినటువంటి ఆంధ్ర రాష్ట్ర భద్రతా సింహం తాడేపల్లి ప్యాలెస్లో ఉంటున్నటువంటి పులివెందుల పిల్లికి ఊడిగం చేస్తూ చట్ట వ్యతిరేకంగా వ్యవహరించిన తీరు మనందరికీ తెలిసిందే. గదిలో ఎవరన్నా ఉంటారా, గదుల్లో ఎవరన్నా ఉంటారా అని వెతికారు అంటే నాకు తెలియగడుగుతా, పక్కనే ఉన్న తాడేపల్లి ప్యాలెస్లో మా వదిన నాలుగో వదిన అయిందని చెప్పి తెలిసి తాడేపల్లి ప్యాలెస్లో ఎక్స్ట్రా గదుల్లో ఉన్న వాళ్ళు ఎవరైనా నిజం తెలుసుకుని పారిపోయి వచ్చి అటువైపు ఇల్లుంటారని ఏమైనా సెర్చింగ్ కోసం పంపించాడా జగన్మోహన్ రెడ్డి? మాకు అర్థం కాలేదు. అలాగే ఎన్నాళ్ళు ఇలాంటి బానిసత్వం చేస్తారు, ఎవరూ కంప్లైంట్ ఇవ్వకుండా, ఎలాంటి ఆధారాలు దొరకకుండా, ఎలాంటి సస్పెక్టెడ్ పరిస్థితులు ఏర్పడకుండా, సెర్చ్ వారెంట్ ఏది లేకుండా పోలీసులు ఇప్పటివరకు కూడా దానికి సంబంధించి సమాధానం చెప్పకపోవడం, కోర్టుని ఆశ్రయించినప్పటికీ కూడా మేము న్యాయస్థానాల ద్వారా దాని మీద కంప్లైంట్ పెట్టినప్పటికీ కూడా ఇప్పటికీ స్థానికంగా ఉన్నటువంటి పోలీస్ బాసులు ఎవరు కూడా మాకు ఇలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చింది, దీని ద్వారానే మేము వాళ్ళకి సెర్చింగ్ కోసం వెళ్ళాము అని చెప్పేసి ఇప్పటివరకు ప్రెస్ మీట్ పెట్టి దానికి సమాధానం ఇవ్వకుండా ఉన్నారు అంటే ఏ స్థాయిలో బానిసత్వం చేస్తున్నారో జగన్మోహన్ రెడ్డికి మనందరికీ అర్థమవుతున్న విషయం. దీని మీద విపరీతమైన కోపము, అసూయ పోలీస్ యంత్రాంగం అంటే ఏర్పడ్డ దృష్టిలో నిన్న ఒక అంటే నిన్న శివరాత్రి సందర్భంగా వివిధ దేవాలయాలు వాటికి సంబంధించి తిరునాలు జరుగుతున్న సందర్భంలో వాటిని సందర్శిస్తున్న టైంలో రాత్రి ఒక సిచ్యువేషన్ కంటపడింది. చిన్నగంజాం దగ్గర రైల్వే ట్రాక్ ఉండిద్ది, ఆ పక్కనే శివయ్యకు సంబంధించి తిరునాళ్ళు అవి జరుగుతూ ఉన్నాయి. అక్కడికి ఫ్యామిలీతో పాటు వెళ్ళి వస్తున్న సందర్భంలో రైల్వే ట్రాక్ మీద విపరీతమైన చీకటి, ట్రాకు నిద్ర ఆపుకోలేక అక్కడ ట్రాక్ మీద జనాలను కంట్రోల్ చేస్తూ, దోమలు కుడుతూ, చలి, విపరీతమైన ఇబ్బంది పడుతూ ఒక కానిస్టేబుల్ కంటపడ్డాడు. అప్పుడు నేను అనుకున్న మాట ఏంటి అంటే, వీళ్ళకి ఇట్లాగే ఉండాలే, బానిసత్వం ఈ స్థాయిలో చేస్తూ ఉన్నారు, ప్రభుత్వం వీళ్ళని ఇట్లా చేస్తుంటేనే ఈ రకంగా బానిసత్వం చేస్తూ ఉన్నారు, ఇంకా బాగా చూసుకుంటే ఇంకా అసలు మాటినే వాళ్ళు కాదేమో అని చెప్పేసి అనుకుంటూ వచ్చాను. జనరల్గా బాధపడ్డాను, పాపం పోలీసు పరిస్థితి ఎలా ఉంది, కానీ కొన్ని సందర్భాల్లో ఈ విధంగా వ్యవహరిస్తుంటే వీళ్ళ మీద అసహ్యం కలుగుతుంది అని చెప్పేసి బాధపడ్డ సందర్భం వచ్చింది. నిద్ర ఇంకా వచ్చింది. ఇవాళ నిద్ర లేచి చూస్తే నాకు ఫోన్కి ఒక వాట్సాప్ మెసేజ్ వచ్చింది. వాట్సాప్ మెసేజ్లో ఉన్న బాధ ఏంటి అంటే, ఉద్యోగస్తులకి, భద్రతా సిబ్బందికి ప్రభుత్వం తమ జీతంలో నుంచి డబ్బులు కట్ చేసుకొని అందించేటువంటి వారికి, వాళ్ళ కుటుంబ సభ్యులకి అందించేటువంటి ఆరోగ్య భద్రతా స్కీము, ఆరోగ్య ఆరోగ్య భద్రతా స్కీమ్కి ఇప్పటి వరకు ప్రభుత్వం డబ్బులు చెల్లించట్లేదు అని ఏ హాస్పిటల్స్లో కూడా వాళ్ళకి ఆరోగ్య భద్రతా స్కీమ్ కింద వైద్యం అందించట్లేదంట. అతను పడుతూ పెట్టిన వ్యక్తి ఆ పర్సనా కాదా నాకు తెలియదు, అది ఫార్వర్డ్ మెసేజ్ లాగే నాకు అనిపించింది. కానీ ఒక పోలీసు భద్రతా సిబ్బంది యొక్క ఒక కానిస్టేబుల్ యొక్క ఆవేదన అది. పై స్థాయిలో అంటే ఎస్ఐ, సిఐ ఆ స్థాయిలో అంటే సహజంగానే వాళ్ళకు వచ్చే సోర్సెస్, ఆదాయ సోర్సెస్ కూడా వేరే ఉంటాయి. వీటి గురించి పట్టించుకునేంత అవకాశం కూడా ఉండదు. జీతాలు లేటుగా పడ్డా, జీతాల్లో కోతలు పడ్డా వాళ్ళకు ఉండే సోర్సెస్ అంతా వేరేగా ఉంటాయి కాబట్టి వాటి గురించి వాళ్ళంతగా పట్టించుకోరు. కానీ ఎస్ఐ ఎస్ఐ కింది స్థాయి నుంచి A S I, constable, head constables, హోంగార్డులు, lady constables, కింది స్థాయిలో ఇంకా రైటర్సు, వివిధ రకాల సిబ్బంది, డ్రైవర్లు, వీళ్ళంతా ఉండే వాళ్ళకి వీళ్ళకి ఎక్స్ట్రా సోర్సెస్ ఏమీ ఉండవు నాకు తెలిసినంత వరకు. ఏదో చిన్న చితకైన సెటిల్మెంట్లు అప్పుడు ఏమైనా చేస్తూ చేస్తారేమో, అది కూడా నాకు తెలియదు, అంతగా ఉండదు. కానీ వీళ్ళకి ఏంటంటే క్లియర్గా వీళ్ళ జీతాల మీద, జీతాల ద్వారా, ప్రభుత్వ ఉద్యోగం ద్వారా వచ్చే ఎక్స్ట్రా అలవెన్సెస్ ద్వారానే ఫ్యామిలీస్ని నడుపుకుంటూ వాళ్ళు బా జీవితాన్ని లాక్కుంటూ ఉండే వ్యక్తులు. అట్లాంటి వ్యక్తి వాళ్ళ ఆవేదనతో రాసిన ఆ మెసేజ్ చూస్తే నిజంగానే ఇంత బాధపడుతున్నారు, ఇంత బాధపడుతూ కూడా బానిసత్వం చేస్తున్నారు అంటే ఏంటి ఈ దుస్థితి పోలీస్ యంత్రాంగానికి ఆంధ్రప్రదేశ్లో? వాళ్ళ జీతంలో నుంచి డబ్బులు కట్ చేసి ప్రభుత్వం తీసుకొని ఆరోగ్య భద్రత అందించాల్సిన విషయంలో కూడా కట్ చేసిన డబ్బులు కూడా ప్రభుత్వం వేరే కారణాలకు, జగన్మోహన్ రెడ్డి వేరే కారణాలకు వాడేసుకొని ఆరోగ్య భద్రత అనేది ఆ సిబ్బందికి అందించట్లేదు అంటే నిజంగానే ప్రజా ఖజానాలో ఉన్న బా డబ్బులతోటి ప్రభుత్వం ఏం చేస్తోంది, ఏ విధంగా అవినీతికి పాల్పడుతుంది, దాంట్లో ట్రాన్స్పరెన్సీ ఎక్కడుంది, అడిగితే సమాధానం ఎక్కడుంది, దానికి సంబంధించి లెక్కలు లావాదేవీలు చెప్తున్న వాడు ఎవడు అసలు ఈ ప్రభుత్వంలో? సామాన్యుడికి ఎక్కడ జవాబుదారీతనం ఈ ప్రభుత్వం నుంచి? ఇంత చేస్తూ కూడా మళ్ళీ why not one seventy five అంటున్నాడంటే జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు దాకా దోచుకున్నది ఆల్రెడీ ఉన్న ఖజానాలు అంతా దోచుకున్నాడు, ఇంక నెక్స్ట్ మళ్ళీ అధికారంలోకి వస్తే ఇంకేం దోచుకుంటాడు? ప్రభుత్వ సిబ్బంది యొక్క శరీరంలో ఉన్నటువంటి కిడ్నీలు వాటిని కూడా ప్రభుత్వానికి ఎన్నాళ్ళుగానో పనిచేస్తూ ప్రభుత్వం యొక్క సొమ్ము తింటున్నారు కాబట్టి మీరు ఇప్పుడు ప్రభుత్వం కష్టాల్లో ఉంది కాబట్టి ఆదుకోవాల్సిన బాధ్యత కూడా మీదే. ప్రతి ప్రభుత్వ ఉద్యోగి మీ మీ ఆరోగ్య పరిస్థితులను బట్టి ఒక్కొక్క కిడ్నీ దానం చేసి వెళ్లాల్సిందే ప్రభుత్వ ఖజానాకి అని చెప్పేసి ఒక రూల్ పెట్టి ఈ వీళ్ళ దగ్గర నుంచి లాక్కున్న లాక్కునే పరిస్థితి అయితే డెఫినెట్గా ఉంది.